బంగారం వెండి బల్లులు కంచాలయంలో ఉంటాయని మనందరికీ తెలుసు దీనికి సంబంధించి ఓ కథ ప్రచారంలో ఉంది గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు వారు ఒకరోజు నేల కోసం నదీ తీరానికి వెళ్లారు తీసుకెళ్లిన కుండలో బల్లు పడిన సంగతి వారు గుర్తించలేదు కానీ గౌతమ మహర్షి తన దివ్య దృష్టి ద్వారా గమనించారు ఆ నిర్లక్ష్యాన్ని సహించలేక వాళ్ళని బల్లెలుగా మారిపోమని శపించారు శిష్యులు శాప విముక్త కోసం ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాల్ ఆలయంలో వారికి విముక్తి లభిస్తుందని శాప విమోచనం చెప్పారు దాంతో వాళ్ళు బల్లుల రూపంలో పెరుమాల ఆలయంలోనే ఉంటూ స్వామివారిని ప్రార్థించసాగారు కొన్నాళ్ళకు వారికి శాప విమోచనం కలిగింది ఆ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉన్నారు శాప విమోచనం కలిగిన శిష్యులు బంగారు వెండి బల్లుల రూపంలో భక్తులకు దోష నివారణ కలిగిస్తూ ఉన్నారు బల్లుల పక్కన సూర్య చంద్రుల చిత్రాలు కూడా ఉంటాయి బంగారం సూర్యుడికి వెండి చంద్రుడికి ప్రతీకలు సరస్వతి దేవి నుంచి శాప విముక్తి పొందిన ఇంద్రుడు పెరుమల్ ఆలయంలో బల్లి బొమ్మలను ప్రతిష్ఠించినట్లు మరో కథనం కంచి ఆలయంలోని ఈ బల్లి బొమ్మలను తాకినట్లయితే శరీరం మీద బల్లి పడటం వల్ల కలిగే దోషాలు తొలగిపోతాయని అలాగే తెలుసో తెలియక చేసిన పాపాలు నశిస్తాయని భక్తులు విశ్వసిస్తారు కంచులో అనేక ఆలయాలు ఉన్నప్పటికీ వరదరాజ పెరుమాల ఆలయం మరింత విశిష్టమైనది ఇది పెరుమాల్ ఆలయంగా కంటే బంగారు బల్లి ఆలయంగా ఎక్కువ ప్రసిద్ధి